హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక మేము ఉడిపి నుంచి శృంగేరికి అయితే స్టార్ట్ అయిపోయామండి. వెళ్ళే మార్గంలో వ్యూ పాయింట్ ఉంది, అసలు సూపర్ అన్నమాట. మీరు చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది. చుట్టూ అడవి, పచ్చ పచ్చని చెట్లతో ఆ వ్యూ పాయింట్ ఎంత బాగుందంటే చాలాసేపు అయితే అక్కడే ఉన్నామండి. మేము వెళ్ళడము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము కదా అక్కడికి, కొంచెం ఎండ అయితే ఎక్కువగానే ఉండింది. ఇంకా మా వాళ్ళైతే వెళ్ళిపోదామన్నారు. ఇంకా వాళ్ళనైతే వెళ్ళమని చెప్పాను నేను. నేను కాస్త వీడియో తీసుకుని వస్తాను అని చెప్పాను. ఇంకా చూడండి మీరు కూడా, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుందండి నిజంగా. అప్పుడప్పుడు వెళ్ళి ఇలాంటి ప్లేసెస్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలబ్బా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఈవినింగ్ టైం అయి ఉంటే ఇంకా కాసేపు అక్కడే ఉండడానికి వీలుగా ఉండేది. మేము ఆఫ్టర్నూన్ టైం కదా, ఇంకా ఎక్కువసేపు అయితే అక్కడ ఉండలేకపోయామన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, మా వాళ్ళైతే అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఇంకా నేను కాస్త వీడియో అయితే తీసుకొని ఇంకా నేను కూడా వెళ్తున్నానండి. ఎండ అయితే మామూలుగా లేదు అస్సలు, కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది నాకైతే, ఇలాంటి వ్యూ పాయింట్ని ఎక్కువసేపు చూడలేకపోయాం కదా అని. ఇంకా మేము శృంగేరికి అయితే రీచ్ అయిపోయామండి. చెప్పాను కదా ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళామని. ఇంకా హడావిడిగా అయితే వెళ్తూ ఉన్నాము. మనకు టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా ఉంటుందంటండి. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ నైన్ దాకా అయితే ఉంటుందంట. మేము ఇంకా కరెక్ట్గా ఆ టైంకే వెళ్ళాం కదా, ఇంకా త్వర త్వరగా అయితే వెళ్తూ ఉన్నాము. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా విశాలంగా ఉంది. ఈ టెంపుల్లో ఫేమస్ అయితే అక్షరాభ్యాసం అండి చిన్నపిల్లలకి. ఇక్కడ అక్షరాభ్యాసం చేపిస్తే పిల్లలకి చదువు, విద్యాబుద్ధులు బాగా వస్తాయని ఇక్కడ అందరూ నమ్ముతారండి. మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందంటండి అక్షరాభ్యాసం టికెట్ అయితే. చాలా బాగా చేయిస్తారంట. ఇంకా మేమైతే చూస్తున్నారు కదా ఎంత హడావిడిగా వెళ్ళామో. లోపలైతే వీడియో తీసుకోవడానికి అయితే ఉండదండి. లోపల ఇంకా దర్శనం అయితే చేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసాము. బయట కూడా చాలా బాగుందండి. అసలు టెంపుల్ అయితే ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పలేను. చాలా చాలా పెద్ద టెంపుల్ అండి. ఈ పీఠాన్ని శంకరాచార్యుల వారు పన్నెండు రోజులు అక్కడే ఉండి మరి ఈ పీఠాన్ని అయితే స్థాపించారంటండి. శంకరాచార్యుల వారు స్థాపించిన కొ చాలా పీఠాల్లో ఇది కూడా ఒక ఫేమస్ పీఠం అన్నమాట. ఇంకా మేము దర్శనం అయితే చేసుకుని భోజనం అయితే చేయడానికి వెళ్ళామండి. నిజంగా చెప్తున్నాను, భోజనం అయితే అమృతం అండి, అమృతంలాగా ఉండింది. అంత టేస్టీగా నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నాకు టెంపుల్లో అలా భోజనం చేయటం అంటే చాలా చాలా ఇష్టము. ఎందుకో తెలియదు కానీ చాలా నచ్చేస్తుంది అన్నమాట. అందుకే ఇంకా మేమైతే ఇంకా వెళ్ళి అక్కడ భోజనం అయితే చేసామండి.
ఇక్కడ చూడండి, భోజనం హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఒకేసారి చాలామంది కూర్చుని భోజనం చేయడానికి వీలుగా ఉందన్నమాట. చాలా బాగుండింది. ఇంకా భోజనం చేసి ఇలా కొంచెం బయటకైతే వచ్చేసాం. మళ్ళీ మీకు మనకు టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇదన్నమాట. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. మనకి ఇక్కడ నైటు ఎయిట్ ఎయిట్ థర్టీకి స్ఫటికలింగానికి అభిషేకం అయితే జరుగుతుందండి. మెయిన్గా ఇక్కడ చూడవలసింది అదే అన్నమాట. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ కాబట్టి మేము ఇంకా నైట్ దాకా అక్కడే స్టే చేయడానికి మాకైతే అంత టైం లేకుండిందండి. మేము మళ్ళీ అక్కడి నుంచి వర్నాడు టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉండింది. అందుకే ఇంకా మాకైతే ఆ అభిషేకం చూడాలి అనే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అది ఏమో ఇంకా మాకైతే అవ్వలేదు చూడటానికి. ఇంకా సరేలే అనేసి మేమైతే ఇంకా కూల్ అయిపోయామన్నమాట. ఇంకా ఈసారి మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడే ఒక టూ డేస్ అలా స్టే చేసి ఆ అభిషేకాన్ని అయితే చూడాలి అని ఫిక్స్ అయిపోయాము. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ పీఠాధిపతులు అంటండి. అక్కడ అమ్మవారికి చేసిన పీఠాధిపతులు అన్నమాట. మళ్ళీ ఒకసారి మీకైతే భోజనశాల అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుందండి అసలు హాల్ అయితే ప్రశాంతంగా ఉండింది. ఇంకా భోజనం కూడా చేసుకున్న తర్వాత కాసేపు అక్కడ ఒక షాప్ ఉందండి లోపలైతే. మనకు అక్కడ అన్ని దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ ఆ షాప్లో అయితే దొరుకుతాయి. ఇంకా చూద్దాం అనేసి అయితే అక్కడికైతే వెళ్ళామన్నమాట అందరము. అక్కడ నేనేం తీసుకున్నానో మీకు చూపిస్తాను, మీరు వీడియో చూడండి లాస్ట్ దాకా. ఇక్కడ చూస్తున్నారు కదా శంకులు, ఇవైతే ఒక్కొక్క సైజుని బట్టి ఒక్కొక్క రేట్ అయితే ఉన్నాయండి. Five thousand, two thousand, thousand, eight hundred, five hundred అలా అన్ని సైజెస్లో అయితే ఉన్నాయి. ఇందులో నేను కూడా ఒక శంకు అయితే తీసుకున్నాను. అది ఎందుకు తీసుకున్నానో తెలుసా? నేను శివుడికి అభిషేకం చేసుకుంటాను కదా, ఆ అభిషేక జలాన్ని అలా శంకులో వేసుకుని శివుడికి అభిషేకం చేయాలి అని అయితే అనుకున్నాను. అందుకు నేను ఇక్కడ ఒక శంకు అయితే తీసుకున్నాను. నాతో పాటుగా మా చిన్నమ్మ అలాగే మా పెద్దమ్మ వాళ్ళు కూడా అయితే తీసుకున్నారండి. వాళ్ళు కూడా చాలా మంది ఇంట్లో పెట్టుకుంటే అందుకు వాళ్ళైతే తీసుకున్నారు. ఇంకా అక్కడ అంతా దర్శనం అయిపోయి షాపింగ్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము వర్నాడుకి అయితే బయలుదేరి వెళ్తున్నాము. బయలుదేరి వెళ్ళే టైంలో ఇక్కడ చూస్తున్నారు కదండి టీ తోటలు అన్నమాట ఇవన్నీ. ఎంత బాగా అనిపించిందంటే నాకైతే ఏవో కొన్ని మూవీస్ కూడా గుర్తొచ్చాయన్నమాట. అలా అనిపించి అయితే చాలా బాగా అనిపించింది. చూడండి మీరే ఎంత గ్రీనరీ గ్రీనరీగా ఆ తోటలు. కాకపోతే అది కొంచెం హైట్లో ఉండిందన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. కింది నుంచే కొంచెం వీడియో అయితే తీసుకొని సాటిస్ఫై అయిపోయి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరుతూ వెళ్ళాము. వెళ్ళే టైంలో ఇంకా కొన్ని తమలపాకు తోటలు కూడా కనిపించాయండి. అవి కూడా చాలా బాగా అనిపించింది.
మరి అలా తమలపాకు తోటలు ఫ్రీగా కనిపిస్తే మనం ఊరికే వదిలేస్తామా చెప్పండి? అస్సలు సమస్య లేదన్నమాట. కొన్ని తమలపాకులు తీసుకుని మేమైతే అందరము తాంబూలం అయితే వేసుకున్నాము. ఎందుకంటే అప్పుడే టెంపుల్లో భోజనం చేసి అయితే బయలుదేరాం కదా, ఇంకా అందరము అందరూ వేసుకుంటామన్నారు ఆకు. అందుకే ఇంకా అందరము మళ్ళీ ఆ తమలపాకులు కొన్ని అయితే తీసుకుని వేసుకున్నాము. కాకపోతే అసలు ఎంత కారంగా ఉన్నాయంటే టూ మచ్ కారంగా ఉన్నాయి. మీరైతే వీడియోకి లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.